Vedant's Wellness Center, where food become your medicine. Call 905 944 664.
Welcome to iDream. నేను మీ భవ్య. మీరు మోషన్కి వెళ్తున్నప్పుడు బ్లడ్ వస్తుందా అంటే ఇది క్యాన్సర్కి దారి తీస్తుందా అనే సందేహాలు ఉంటే ఈ సందేహాలను క్లియర్ చేయడానికి మన ముందు మెడికవర్ నుంచి doctor Praveen, senior medical consultant oncologist ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. గుడ్.
నిజంగానే చాలామంది మోషన్కి వెళ్తున్నప్పుడు బ్లడ్ పడటం, వేడి చేసింది ఇది అనుకొని ఆ టైంకి పాస్ చేసేస్తారు ఆ మూమెంట్ని. అది నిజంగా క్యాన్సర్కి దారితీస్తుంది అంటారా? అదొక సిమ్టమ్ ఏమన్నా అంటారా?
మన దేశంలో మన భారతీయ జీవన విధానానికి ఇది కూడా ఏంటంటే కనుక మనకి కొద్దిగా కారాలు, మసాలాలు కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటామండి జనరల్గా ఆహారంలో.
అవును. అవును.
సో కాబట్టి చాలామందిలో దాదాపు ఒక 100కి దాదాపు నలుగురు ఐదుగురిలో అయినా మోషన్లో బ్లడ్ పడతాం అనేది మనం చూస్తూ ఉంటాం.
అవును.
విరోచనంలో బ్లడ్ పడుతున్నట్టు కానీ ఏది కానీ చూస్తూ ఉంటాం.
అవును.
సో విరోచనంలో బ్లడ్ ఒకవేళ పడుతూ ఉంటుంటే అది అందరికీ క్యాన్సర్ ఉందనేది కాదు. కాబట్టి తప్పనిసరిగా దాన్ని మనం పరీక్ష చేయించుకుని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది మామూలుగా చిన్న వయసులో కంటే పెద్ద వయసులో అంటే 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వాళ్ళలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాము.
ఓకే.
ఏంటంటే ఎప్పుడైనా ఇలా ఇబ్బంది ఉన్నప్పుడు ఏంటంటే మనం పర్ రెక్టల్ ఎగ్జామినేషన్ అనేది చేస్తాం.
ఓకే. ఓకే.
పర్ రెక్టల్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు అక్కడ ఏంటంటే కనుక మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే కనుక హెమరాయిడ్స్, అంటే పైల్స్ అనేది మనం వింటూ ఉంటాం.
అవునవును.
సో దాన్ని ఏంటంటే హెమరాయిడ్స్ అంటాం మనం. అవి ఏంటంటే ఇంటర్నల్ హెమరాయిడ్స్, ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్. మనకేంటంటే ఎక్స్టర్నల్ అంటే కనుక బయటికి అవి ఏంటంటే పిలకల్లాగా వచ్చి మనం తగులుతూ ఉంటాయి.
అవును.
అలాగంటే ఇంటర్నల్ అంటే మనం బయటికి ఏం తగలవు, లోపలికి ఉంటా ఉంటాయి. సో అదేంటంటే మనం పరీక్ష చేసినప్పుడు అదేంటంటే మనకి పైల్స్ ఇబ్బంది ఉందా లేదా అనేది తెలుస్తుంది. అది ఒక కారణం. ఇంకొక కారణం ఏంటంటే కనుక పాలిప్స్ అని ఉంటాయండి. పెద్ద పేగులోనే రక్తం దగ్గర పాలిప్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
అవి కూడా కొద్దిగా లోపల ఉన్నట్లయితే కనుక అవి ఏమైనా అల్సరేట్ అయ్యి బ్లీడ్ అయితే కనుక దానివల్ల కూడా మనకి ఈ మోషన్లో బ్లీడింగ్ అనేది మనం చూస్తూ ఉంటాం.
ఓకే. చూస్తాం.
ఈ రెండు కూడా ఏంటంటే మనకి క్యాన్సర్ కాని కారణాలు. ఇప్పుడు మోషన్లో బ్లడ్ పడినంత మాత్రాన మనకి క్యాన్సర్ అనేది ఏం కాదు, క్యాన్సర్ కాని కారణాలు. అదే కొద్దిగా వయసు పెరిగే కొద్దీ పెద్ద పేగులో ఉన్న మార్పుల వల్ల క్యాన్సర్ గడ్డలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అదే కనుక పేగుల్లో కింద ఉండి ఆ గడ్డ కనుక బ్లీడ్ అవుతూ ఉంటే కనుక మనకి మోషన్లో కూడా బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా మోషన్లో బ్లడ్ పడతా ఉన్నట్లయితే కనుక తప్పనిసరిగా వెంటనే వెళ్ళి doctor కి చూపించుకోవాలి. వాళ్ళు పరీక్ష చేసిన తర్వాత మనకేమైనా పైల్సా లేదంటే కంగారు లేని ఇదా, లేదంటే కనుక మనం ఎగ్జామిన్ చేసినప్పుడు మనకేం తగలకపోతే కనుక తప్పనిసరిగా సిగ్మాయిడోస్కోపీ మరియు కొలనోస్కోపీ అంటారు.
అవునవును.
పెద్ద పేగులో చిన్నగా మనం చిన్న పరీక్ష లాంటివి చేసి దాంట్లో ఏమైనా గడ్డలు లాంటివి ఉన్నాయో లేదో చూసుకుని రూల్ అవుట్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఒకవేళ మీరు ఇందాక అన్నట్టు పైల్స్ ఇవన్నీ అనేవి చూస్తాము మనం. ఈ పర్టికులర్ ఒకవేళ క్యాన్సర్ వల్లనే ఒకవేళ బ్లీడింగ్ అయితే కనుక అసలు అది ఎందుకు వస్తుందంటారు, రీజన్స్ ఏంటి?
ఓకే.
సో మరి దానికి ఏమన్నా treatment ఎలా ఉంటుందంటారు?
పెద్ద పేగులో క్యాన్సర్కి ముఖ్య కారణాలు ఏంటంటే కనుక అండి, మనం తీసుకునే ఆహారంలో మనకి మాంసం శాతం ఎక్కువ ఉంటాం. అతి ముఖ్యంగా ఏంటంటే రెడ్ మీట్ కంటెంట్.
ఓకే.
అంటే కనుక మన మాంసాహారంలో ఇక్కడ మనకి గోట్ కానీ, షీప్ కానీ, లేదంటే రెడ్ మీట్ కన్జంప్షన్ ఎక్కువగా ఉన్నట్లయితే కనుక, తప్పనిసరిగా మనం తీసుకునే ఆహారంలో అవి కూడా ఉండాలి.
ఓకే.
కాకపోతే ఎక్కువగా ఉన్నట్లయితే కనుక అదొకటి. దాంతోపాటు మనం తీసుకునే ఆహారంలో కూరగాయల శాతం కానీ, ఆకుకూరల శాతం కానీ, పళ్ళ శాతం కానీ తక్కువగా ఉన్నట్లయితే కనుక మనకి ఏంటంటే కనుక ఎప్పుడైనా మనం వెజిటేరియన్ డైట్ తీసుకున్నట్లయితే అది మనకి తొందరగా జీర్ణం అయిపోతుంది. మనం ఒక ఆకుకూరలు లేదంటే దాల్ కానీ ఇవి కానీ ఆహారం తీసుకున్నట్లయితే మనకు కూడా తెలుస్తూ ఉంటుంది.
అవునవును.
అంటే బాడీ మొత్తం లైట్గా ఉన్నట్టు, వెంటనే అరిగిపోయినట్టు ఉంటుంది.
బాడీలో చేంజెస్ తెలుస్తాయి. అవునవునవును. అవును.
సో ఈ వెజిటేరియన్ డైట్ మీకు దాదాపు 4 to 6 hours, 7 అవర్స్లో మీకు అరిగిపోతుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు.
అవును.
అదే మనకి చికెన్కి వచ్చేటప్పటికి ఏంటంటే దాదాపు 8 నుండి 10 గంటలు, అదే రెడ్ మీట్ మటన్ కానీ ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే దాదాపు అది 10-12 గంటలు కూడా పడుతుంది.
అవును.
మన ఆహారం తీసుకున్న దగ్గర నుండి అది మొత్తం అరిగిపోయి మొత్తం వ్యర్థం మొత్తం బయటకు వెళ్తానికి. సో కాబట్టి ఎప్పుడైతే కనుక ఈ నాన్ వెజ్ కన్జంప్షన్ ఎక్కువ ఉందో అది మన పేగులో ఉండే సమయం ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
సో దాంతో ఇంటరాక్షన్ కానీ వచ్చే మార్పుల సమయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనం తీసుకునే ఆహారంలో కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు శాతం తగిన మోతాదులో ఉండేట్టు చూసుకోవాలి మన వయసును బట్టి. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ మన రక్తంలో
జీర్ణశక్తి అనేది కొన్నిసార్లు తగ్గచ్చు.
అవునవును తప్పకుండా జీర్ణశక్తి కూడా తగ్గుద్ది. అంతేకాకుండా మన బ్లడ్లో ఈ కొవ్వు శాతం, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్ యొక్క కంటెంట్ కూడా పెరుగుతూ ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి మన ఏజ్ని బట్టి కూడా మన తీసుకునే ఆహారాన్ని మనం మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. సరే, ఒకవేళ ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్స్ ముందు జాగ్రత్తలు చెప్పారు కదా, ఈ దీనికి treatment కొన్ని క్యాన్సర్ అంటుంటారు, దాన్ని ట్రీట్ చేసే దారి ఉండదు, తప్పదు క్యాన్సర్ వచ్చిందంటే అనే ఫీలింగ్ ఉంటుంది చాలామందికి, అదో భయం కూడా ఉంటుంది ఒక రకంగా. ఈ పర్టికులర్ మనకి వాళ్ళు మోషన్ వెళ్ళేటప్పుడు బ్లడ్ వచ్చే ఈ క్యాన్సర్ని అసలు దీన్ని ఏమంటారు, అండ్ అసలు దానికి treatment చేసిన తర్వాత తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
దాదాపు మోషన్లో బ్లడ్ పడి అది క్యాన్సర్ వల్ల కారణమైతే కనుక అది ఏంటంటే మనం ఎక్కడి నుండి అనేది చూస్తాం. దాదాపు మనకి పేగులు స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ అని రెండు ఉంటాయండి దాదాపు. సో స్మాల్ ఇంటెస్టైన్ అంటే చిన్న పేగు, పెద్ద పేగు అంటే లార్జ్ ఇంటెస్టైన్.
ఓకే.
దాదాపు మనకి చిన్న పేగు కానీ అతి ముఖ్యంగా ఏంటంటే పెద్ద పేగులో ఉండే గడ్డలు, లేదంటే కోలన్ కానీ రక్తంలోని ఉండే గడ్డల వల్ల మనకి ఆ బ్లీడింగ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము.
ఓకే.
సో దాంట్లో ఏమైనా గడ్డలు ఉన్నట్లయితే కనుక మనం ముందుగా చేయాల్సింది ఆ కొలనోస్కోపీ, సిగ్మాయిడోస్కోపీ పరీక్షల ద్వారా మనం బయాప్సీ అనేది చిన్న ముఖ పరీక్ష తీస్తాం. ఆ బయాప్సీ తీసినప్పుడు మనకి ఏంటంటే అది క్యాన్సర్ ప్రమాదకరమైన గడ్డ లేదంటే నార్మల్గా ప్రమాదం లేని గడ్డ అనేది మనం చూసుకుంటాం.
అవును.
ఒకవేళ క్యాన్సర్ అని నిర్ధారణ అయినట్లయితే కనుక చాలా అపోహలు ఉన్నాయండి బయట. ఏంటంటే ఇదివరకు రోజుల్లో లాగా లేదు. ఎందుకంటే మనకి 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం ఉన్న treatment వేరు, ఈ రోజు ఉన్న అత్యాధునిక treatment కూడా చాలా వేరుగా ఉంటుంది.
వేరు.
కాబట్టి ముందు మనం జబ్బు నిర్ధారణ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా మనకి అది ఏ స్టేజ్ అనేది తెలుసుకోవాలి. ఆ ఏ స్టేజ్ అనేది తెలుసుకోవటానికి CT scan, contrast enhanced CT scan మనం చేసినట్లయితే కనుక ఆ ట్యూమర్ అనేది ఆ ఒక్క చోటే ఉందా ఇంకెక్కడికైనా పాకిందా అనేది మనం చూసుకుంటాము.
అవును. okay. స్ప్రెడ్ అయిందా అనేది తెలుస్తుంది.
ఆ ఒక్క చోటే ఉన్నట్లయితే కనుక దాన్ని తగిన వైద్యం చేసుకొని మనం పూర్తిగా కూడా క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఓవరాల్గా మనం చెప్పాలంటే ఈ క్యాన్సర్ అనేది మన లైఫ్ స్టైల్ వల్లనే బిల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారు ఈ పర్టికులర్ క్యాన్సర్.
దాదాపు క్యాన్సర్కి ముఖ్య కారణాలు దాదాపు 60 to 80%, 90% మన లైఫ్ స్టైల్, మన డైట్ Habits, మన సరౌండింగ్ ఎన్విరాన్మెంటు, పొల్యూషను, వీటి వల్ల మన శరీరంలో వచ్చే మార్పులకి చాలా దోహదపడుతుంది.
Okay. Okay.
దాంతోపాటు కొంతమందిలో ఏంటంటే కనుక దాదాపు ఒక 5 to 10% మందిలో జెనెటిక్ చేంజెస్, హెరిడిటరీ Changes, అదేంటంటే వారసత్వంగా కానీ జన్యుపరంగా కానీ కూడా మనకి వాళ్ళలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది.
Okay. అవునవును. అవునవును. అవునవును.
కాబట్టి క్యాన్సర్ అనేది ఇది mixture of both genetic changes, hereditary changes, దాంతోపాటు ఎక్కువ శాతం మన నడవడిక, మన ఆహార శైలి, మన చుట్టుపక్కల ఉండే వాతావరణం, ఆ కాలుష్యం, ఇవన్నీ కూడా కారణం అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఫైనల్గా మనం కొంచెం ఈ పర్టికులర్గా మనకి మోషన్ వెళ్ళేటప్పుడు బ్లడ్ వస్తే కనుక ముందు జాగ్రత్తలు తీసుకుంటాం. అది ఒకవేళ క్యాన్సర్ అయ్యిందంటే కనుక ముందే ఫస్ట్ ఫుడ్, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ మార్చుకుంటే మనకి రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటారు.
తప్పకుండా అండి. మనం తీసుకునే ఆహారంలో మనం తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక కేవలం పెద్ద పేగు యొక్క క్యాన్సర్ ఒకటే కాదు, మిగతా ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఉన్నాయి, డయాబెటీస్ కానీ లేదంటే హైపర్ టెన్షన్ కానీ, ఇవన్నీ కూడా మనకు రాకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఆరోగ్యంగా ఉండొచ్చు.
సో క్యాన్సర్కి రీజన్ అనేక రకాలుగా ఉన్నప్పటికీ అందులో పెద్ద మొత్తం మనం మన లైఫ్ని లీడ్ చేసే విధానమే ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే క్యాన్సర్కి దూరంగా ఉండొచ్చు అని మనకి doctor చెప్తున్నారు.